ఈరోజు గుంటకల్ నియోజకవర్గంలోని గుంటకల్ మున్సిపాలిటీలో వైఎస్ఆర్ జయంతి వైఎస్ఆర్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆయన అనుచరు వర్గము ఈరోజు వైఎస్ఆర్ జయంతి జరుపుకోవడం జరిగింది అక్కడ వైఎస్ఆర్ జయంతి జరుపుకునేటప్పుడు ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి కార్యక్రమం ఏమైనా ఉన్నా కానీ చెప్పుకోవాలని నెమ్మది అంతే కానీ ఈరోజు ఒక డిపాజిట్లు కూడా గల్లెత్త రాష్ట్రంలో వాళ్ళ నాయకుడే మూలు కూర్చొని ఇంట్లో ఉంటే ఒక సుంకప్పనే కౌన్సిలర్ సుంకప్ప అనే నాయకుడు ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ చేసిన పనులు చెప్పుకోకుండా ఈరోజు కబర్దార్ టీడీపీ పార్టీ టీడీపీ నాయకులారా అంటారు సే సుంకప్ప కబర్దార్ నీకు ఈరోజు చెప్తున్నా నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు ఎందుకోసం మేము సైలెంట్గా ఉన్నామంటే మా జయరామన్న ఎక్కడున్నా కూడా ప్రశాంతత అనేది కోరుకునే వ్యక్తి మా గుమ్మలో చేరామని చెప్పి రోజు మీకు అందరికి చెప్తున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మాకందరికీ గెలిచిన వెంబడే పిల్లంపించుకొని వంటకల నియోజకవర్గం అనేది ఒక ప్రశాంతమైన నియోజకవర్గం మన ప్రశాంతంగా మనం ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన మాకందరి పిల్లంపించుకొని చెప్పినాడు కానీ మీ రోజు చేసిన వాయిలు ఎట్లున్నామంటే కపడ్దార్ టీడీపీ నాయకులున్నారా అంటావే కబడ్తారు సుంకప్ప నీకు చెప్తున్నా మా నాయకుల్లో ప్రతి మా నాయకులు అందరూ ఒక్క పార్గా నీ పైన అనుకుంటే నువ్వు కబడ్తారు నువ్వు గుంటకల్లో ఉండేవాంకపానికి చెప్తున్నా అన్నా జయరామన్న ఒక్క రోజు టైం ఏ అన్న సార్ అంతే మాకే ఈ సుంకప్ప మాట్లాడే ఎట్లున్నావంటే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు ఈ సుంకప్ప సుంకప్ప నీకు చెప్తున్నా దోనముక్కలు రోడ్లో పోదాం అక్కడ ఉన్న జనాలను అడుగుదాం అక్కడ ఉన్న ప్రజలను అడుగుదాము గుంటకల్లో ఉన్న ప్రజలను అడుగుదామే ఎన్ని ప్లాట్లు కబ్జాలు చేసినావో తెలియదు అనుకున్నావా నువ్వు తొందరలోనే నువ్వు ఎన్నైతే కబ్జా చేసినావో కబ్జా చేసిన ప్లాట్లు ఎంతమందికి అయితే అమ్మినావో అమ్మిండేవి నువ్వు కబ్జా చేసినవి మొత్తం అంత బయటికి తీసి నీ పైన కంప్లైంట్ పెట్టి నేను కట్ట కట్టాలకు పంపించకపోతే అడగని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏదైనా కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రశాంతమైన పరిపాలన చేయాలని చెప్పి మేము అనుకున్నాం కానీ మీ మాదిరి నువ్వు ఒక మాట అన్నావు ఇంతకుముందు ప్రశాంతంగా ఉండేదని ఇంతకుముందు ఎట్లా ఎట్లా ప్రశాంతంగా ఉండేది అంటే ఓడినోడు గెలిచినోడు ఇద్దరు ప్రశాంతంగా ఉండరు ప్రజలు మాత్రం ఇబ్బందులు పడినారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గుత్తైన పాముడైనా గుంటకల్లైనా ఇక్కడ అంత నడిచిండేది ఓడిన వ్యక్తి గెలిచిన వ్యక్తి ఇద్దరుంటూ వేసిన వాళ్ళంతా బజారు పాలకు వదిలేసిన గనులు ఈ నాయకులు అని చెప్పి రోజు మీకు అందరికి తెలియజేసుకుంటున్నా నీకు నీకు నువ్వు కూడా వచ్చి మాట్లాడేంత ఇది అయిపోయినావు ఇంకొక నాయకుడు అంటాడు పద్దని పింఛనిచ్చినారంట సాయంత్రం ఎన్ని కమిషన్ ఇప్పించుకున్నారంట మీకుంటే ఆ బుద్ధులు కానీ మీకుంటే ఆ కమిషన్ల బుద్ధులు కమిషన్ ఏజెంట్లు ఏజెంట్ని ఇళ్ళలో పెట్టుకొని ఏజెంట్లకి మీరు కూడు పెట్టకుండా ఏజెంట్లు ప్రోత్సహిస్తూ జనాలను ఇబ్బంది పెట్టింది మీరు కాదని నేను అడుగుతా ఒక గోవింద్ నాయకు చూసే నూట యాభై ఫ్లాట్లు జయరామ్ రెడ్డి చూసే రెండు వందల ఫ్లాట్లు సోమిరెడ్డికి చూసే రెండు వందల ప్లాట్లు మళ్ళీ ఇంకొకటి డ్రైవర్ ఎంగట్రామరెడ్డి డ్రైవర్ మల్లేష్ నూట అరవై ప్లాట్లు అంట ఎవరు అండి ఎక్కడి నుంచి వచ్చినవి ఇవన్నీ ఎవరు జాగిరిది గవర్నమెంట్ కాదు ఇదంతా ప్రజలకి ఏమని చెప్పి ప్రజలు పట్టాలు ఇస్తామని చెప్పి పట్టాలని లక్షల్లో అమ్ముకైన గనులు మీరు కాదా ఇప్పుడు చెప్తున్నాము ఈరోజు ఛాలెంజ్ చేసినావా సుంగప్ప నువ్వు నీకు ఇప్పుడు చెప్తున్నా అక్కడ దోనముక్కల రోడ్లో ఎంతైతే కరప్షన్ జరిగిందో ఎంతైతే అక్రమంగా మీరు ఆక్రమించుకున్నారో నువ్వు ఏం కరప్షన్ చేసినావో దోన రోడ్లో ఎన్ని ప్లాట్లు ఆక్రమించుకున్నావో మీ అందరివి బయటికి పెట్టి ఆ తర్వాత నువ్వేమనేది గుంటకలు నియోజకవర్గానికి చూపిస్తానని చెప్పి మైక్ వచ్చింది కదా అవకాశాలు మైక్ లేక ఇన్ని రోజులు ఊరికే ఇంట్లో కూర్చుండ్రి కానీ జయరామ్ అన్న ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రశాంతంగా పరిపాలిస్తుంటే అప్పుడే వాళ్ళు కొమ్మలు వచ్చి బయటకు వచ్చి కబడ్దార్ టీడీపీ నాయకులు అంటారు సుంకప్ప నువ్వు కబడ్దార్ అనే కాదు నువ్వు వచ్చింది నీకు ఈరోజు నీకే కబడ్దార్ సుంకపా నీకు చెప్తున్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు